ఇక్కడి నుంచి తిరుపతికి అయితే దారి ఉందని చెప్తున్నారు చాలా మంది.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు చూస్తున్నారు కదా శ్రీ కాటి కోటేశ్వర స్వామి దేవస్థానం కాలినడకన దారి అయితే నిర్మించారు అండి. ఇదే దావలో అయితే నడుచుకుంటూ వెళ్ళే మార్గం ఇదేనండి. చాలా మంది భక్తులు అయితే నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు. దాదాపు అంటే ఎంత డిస్టెన్స్ ఉందంటే ఒక టెన్ కిలోమీటర్స్ అయితే ఉంటుందండి ఇక్కడ నడక దారిలో. మరి ఎలా వెళ్తున్నారో ఏం భక్తులు అయితే ఆ స్వామివారికి. మరియు టూ వీలర్స్లో ఎవరైనా కానీ వస్తే ఇక్కడ ఒక మార్గం ఉంది చూడండి, ఇక్కడ రోడ్డు మార్గము. ఈ రోడ్డు మార్గంలో వెళ్తే శ్రీ కాటి కోటేశ్వర స్వామి దేవాలయానికి అయితే మెయిన్ రోడ్ నుంచి అలా వెళ్ళొచ్చు. లేదంటే నడక దారిన వెళ్ళాలంటే చూడండి ఇదే దారే. ఇక్కడ ఒక ఆర్చ్ ఉంటుంది, మీరు గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఈ ఆర్చ్లో నుంచే వెళ్ళాలి, ఇదే దారి. ఇంకా మనము దేవాలయం దగ్గరికి అయితే వెళ్ళిపోదాము. అక్కడ గుహలు కూడా ఉన్నాయి అక్కమ్మ గారులవి, అవి కూడా చూపించేస్తాను. కీప్ వాచ్, ఎక్కడే కానీ స్కిప్ చేయొద్దండి. ఇంకా చాలా వరకు అయితే ఉంటుంది వీడియో, చూసేయండి. ఓకేనండి, మరి రండి వెళ్ళిపోదాం వీడియోలోకి.
Hi friends, welcome back to Dharmavaram Tigers YouTube channel. మరియు ఈ రోజు అయితే ఒక సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. మంచి దేవాలయం అయితే చూపిపోతున్నాను. అది ఎక్కడో కాదు, మన ఆంధ్రప్రదేశ్లోనే చిల్లవారిపల్లి కాటిమికుంట అంటారండి. ఇక్కడ స్వామివారు చాలా ఫేమస్. మన ఈ చుట్టుపక్కల జిల్లాల్లోనే ఎక్కడే కానీ ఇలాంటి దేవాలయం అయితే మీకు చూపించడానికైతే ఎవరు చూపించరు, నేనైతే చూపిస్తున్నాను. Let's go start video. ఇక్కడ అయితే చరిత్ర చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడ అక్కమ్మ గారి దేవాలయం అయితే ఉందండి. పైన కొండ పైన అయితే గుహలు కూడా చాలా ఉన్నాయి. మరియు ఆ గుహల్లోనే ఒక శివలింగం ఆకారము, అక్కడ నీరు అయితే కారుతూ ఉంటుందంట గంగమ్మ తల్లి. అది కూడా మీకు చూపించేస్తానండి. స్టార్ట్ our video, రండి వెళ్ళిపోదాం. బయట లొకేషన్ అయితే ఈ విధంగా ఉంటుందండి. చూస్తున్నారు కదా, బయట లొకేషన్ ఈ విధంగా ఉంటుంది. ఇవి కిందికి స్టెప్స్ అండి. కింద నుంచి పైకి వచ్చాము, మళ్ళీ కిందికే వెళ్ళిపోవాలి. Hi friends, welcome back to Dharmavaram Tigers YouTube channel. మరియు ఈరోజు అయితే శ్రీ కాటి కోటేశ్వర స్వామి దేవాలయం దగ్గర ఉన్నటువంటి అక్కమ్మ గారుల గుహలు అయితే ఉన్నాయండి. caves మహత్తరమైన మహా అద్భుతం అండి. ఈ caves చాలా అద్భుతము. మరియు ఇలాంటి మిస్టరీ ప్లేసులు మీరు కూడా ఎక్కడి నుంచైనా వచ్చి చూడండి. చాలా అద్భుతంగా అయితే ఇక్కడికి ఎంతో మంది యూట్యూబర్స్ కూడా వచ్చి వీడియోలు అయితే చూపించడానికి వాళ్ళ ప్రయత్నం వారు చేశారు. మరియు మా ప్రయత్నం కూడా, మా ఫాలోవర్స్ మా సబ్స్క్రైబర్స్ ఎంతో మంది అడిగారు, మేము కూడా ఈ వీడియో అయితే తీస్తున్నామండి. కాటి కోటేశ్వర స్వామి caves ఎలా ఉన్నాయో అక్కమ్మ గారు గుహలండి, చాలా అద్భుతం. ఈ గుహలో అయితే వెళ్తే ఇక్కడి నుంచి తిరుపతి వరకు దారి ఉందని ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు ఎంతో మంది చెప్పారు. మరియు మీకు కూడా చూపించడానికైతే వచ్చామండి. లోపలికైతే వెళ్దాము, మళ్ళీ వస్తామా రామో కూడా తెలీదు. మీరైతే వీడియో మాత్రం ఎక్కడైనా స్కిప్ చేయొద్దండి, ఫుల్ వీడియో చూసేయండి. ఈ వీడియోకి మాత్రం లైక్లు ఒక పదివేల వరకు ఇస్తున్నాను, ఎన్ని కావాలో అన్ని కొట్టేసేయండి, ఓకేనండి. లే ఇక్కడ కనపడుతున్నాయి కదండి, ఇవేనండి అక్కమ్మ గారు గుహలు.
చిల్లవారిపల్లి కాటి కోటేశ్వర స్వామి దేవాలయం ముందరే ఉన్నటువంటి అక్కమ్మ గార్ల గుహలండి. caves caves అక్కమ్మ గార్ల caves చాలా వండర్ఫుల్ మిరాకిల్ మిస్టరీ దాగి ఉన్న గుహలండి. ఇక్కడి నుండి తిరుపతి వరకు ఈ గుహల్లో దూరితే వెళితే, ఈ గుహల్లో నుంచి వెళితే తిరుపతికైతే దారి ఉందంట. చాలా అద్భుతం అండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము చిల్లవారిపల్లి కాటి కోటేశ్వర స్వామి దేవాలయం దగ్గర అయితే ఉన్నామండి. ఇక్కడ అక్కమ్మ గారిలో గుహలు అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి. మరియు ఈ దారిలో వెళితే ఈ గుహల్లో తిరుపతి వరకు దారి అయితే ఉందని ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు అయితే తెలియజేశారు. ఎంతో మంది యూట్యూబర్స్ కూడా ఇక్కడికి వచ్చి వెళ్ళారండి. మరియు మా సబ్స్క్రైబర్స్, మా ఫాలోవర్స్ ఎంతో మంది అడిగారు ఈ దేవాలయానికి వచ్చి మీరు కూడా ఒక వీడియో అయితే చేయమని. మేము కూడా ఇక్కడికి వచ్చేసామండి. అతి కష్టం మీద వచ్చి ఇక్కడ వీడియో తీసి తీయడానికి అయితే వచ్చాము. మరియు ఈ వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయొద్దండి, లేట్ చేయకోకుండా ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. మరియు మా తోటి యూట్యూబర్ డిఎస్ఎస్ ధర్మవరం మరియు దేవాలయం డైరీస్ గోపాల్ రెడ్డి మరియు మోహన్ రెడ్డి ఇద్దరు అయితే ఉన్నారండి. వీరు కూడా యూట్యూబర్సే, వీరు కూడా చేస్తూ ఉంటారు వీడియోస్, ఎన్నో దేవాలయాలవే అద్భుతము. మరి వీరి యూట్యూబ్ ఛానల్ కూడా ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనండి, ఇక వీడియోలకైతే వెళ్ళిపోదాం, ఎక్కడే కానీ స్కిప్ చేయొద్దండి. Let's start our video. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఏమేమి ఉన్నాయో అన్ని చూపిస్తాను. మరియు ఇక్కడ చూడండి లోయ ఏ విధంగా ఉందో, పీస్ఫుల్ గా ఉందండి. ఇక్కడ పైనుంచి చూస్తే కిందికి కిందికి జారామంటే ఇంకంతేనండి, ఒక ఎముక కూడా దొరకదు, అలా ఉంది. ఇక లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి, అన్ని చూపించేస్తాను ఇక్కడ లోపల రండి. ఇక్కడ చూస్తున్నాం కదండి, ఫస్ట్ ఫస్ట్ గా అయితే ఇక్కడ ఒక గుహ ఉందండి. స్టార్టింగ్ ఇదే దారినే వెళ్ళి ఇక్కడ బుద్ధుడైతే ఉన్నాడట. చాలా అద్భుతంగా ఉంది. ఇక్కడే స్టార్టింగ్ అండి. ఇక్కడ లోయ చూసారు కదా, మరొకసారి చూడండి, చాలా పీస్ఫుల్ గా ఉంది, వండర్ఫుల్ గా ఉంది. ఇంత హైట్ నుంచి చూస్తుంటే ఏమంటే కళ్ళు తిరిగే వాళ్ళు అక్కడ వెళ్ళొద్దండి. మరియు ఇక్కడ స్టార్టింగ్ చూసుకుంటే caves అండి. ఈడే స్టార్టింగ్ లో బుద్ధుడు ఉంటాడు.
చూస్తున్నారు కదా ఎలా ఉందో. ఇలా పైనుంచి చూస్తే ఒక గుండాకారంలో ఉందండి, సీసం గుండు ఆకారంలో ఈ విధంగా ఉంది చూడండి. లోపలైతే అదిరిపోతుందండి. బుద్ధుడు చాలా విగ్రహ రూపంలో ఉన్నటువంటి విగ్రహాలు అయితే చూపిస్తాను, మరి లేట్ చేయకుండా చూసేద్దామండి. మరి లోపలైతే ఒక గుండు ఆకారంలో ఉన్నటువంటి సహజ సిద్ధంగా ఏర్పడిన ఈ గుట్ట అయితే చూడండి. ఇది ఎవరో తవ్వినది కాదండి. ఏ విధంగా ఉన్నాయో, ఎంత కాలమైందో ఈ విధంగా ఉండబట్టి సహజ సిద్ధంగా ఉన్నటువంటి శిథిలాలు విగ్రహాలు అయితే చూడండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడైతే స్టార్టింగ్ ఇక్కడ పూజ చేసుకొని ఈ గుహలో ఇలా స్ట్రైట్ గా ఆ దేవునికి ఎదురుగానే చూడండి. ఇక్కడ లోపల చూస్తున్నాం కదా, ఎంత బాగుంది చూడండి. ఒక హాలు లాగా ఉంది ఇది. మన ఇంటిలో ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా హాలుగా ఉంది చూడండి. స్ట్రైట్ కనపడుతుంది కదండి ఒక డోరు. ఆ డోర్ లో నుంచి వెళ్తే అక్కమ్మ గారి గుహలోకైతే వెళ్తామండి. రండి, చూస్తున్నారు కదా ఏ విధంగా ఉందో ఇక్కడ, చాలా అద్భుతంగా ఉంది. ఫస్ట్ ఎంట్రీ అయితే ఈ సైడ్ నుంచి రావాలి. ఇక్కడ కనపడుతుంది చూడండి, ఇక్కడ నుంచి స్టార్టింగ్ అండి. ఇక్కడికి వచ్చి మరియు దాని ఆపోజిట్ లోనే ఇక్కడ వాకిలు ఉంటుందండి ఒక డోరు. అలాగే వెళ్ళాలండి అక్కమ్మ గారి గుహలోకి. చూస్తున్నారు కదా, రండి చూద్దాం మళ్ళీ. ఇక్కడ చూడండి ఏ విధంగా ఉన్నాయో, ఎంత అద్భుతంగా ఉందో చూడండి. ఈ ప్లేసు వండర్ఫుల్ గా ఉంది, మిస్టరీగా ఉంది. అలా ఫస్ట్ స్టార్టింగ్ అలా వెళ్ళి ఇలా రావాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా అక్కమ్మ గారి దేవాలయము. ఎవరో ఒక భక్తుడు అయితే వచ్చాడు, అమ్మవారిని దర్శించుకుంటున్నారు. మీరు కూడా దర్శించుకోండి. ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ అతి పురాతనమైన అక్కమ్మ గారులండి. ఈ అక్కమ్మ గారుల దేవాలయం ఐదు వందల సంవత్సరాల పైనే అయ్యి ఉంటుందండి. ఈ చరిత్ర, ఈ దేవాలయం స్వయంభుగా వెలిసినటువంటి ఈ కొండ గుహలో చాలా అద్భుతమండి. ఇక్కడ అక్కమ్మ గారుల దేవాలయం పక్కనే ఉన్నటువంటి ఇక్కడ చూస్తున్నారు కదా గుహ. ఈ గుహలో అయితే వెళితే చాలా అద్భుతం అండి. శివలింగం అయితే సహజ సిద్ధంగా ఏర్పడింది. దాదాపు అంటే టూ హండ్రెడ్ మీటర్స్ లోపలికైతే వెళ్ళాలి. చాలా చీకటిగా ఉంటుంది. టార్చ్ లైట్లు అయితే కంపల్సరీగా ఉండాలి వెళ్ళాలంటే. చూస్తున్నారు కదా ఎలా ఉందో.
చూడండి, ఇప్పుడైతే లోపలికైతే వెళ్ళబోతున్నాను. ఇక్కడైతే గబ్బిలాలు చాలా వరకు ఉన్నాయి చూడండి. Welcome చెప్తున్నాయి చూడండి. గబ్బిలాలు అయితే చాలా వరకు ఉన్నాయి. అదిగోండి చూడండి, అదో చాలా వరకు ఉన్నాయి గబ్బిలాలు అయితే, అదో వేలాడుతున్నాయి చూడండి, కనపడుతున్నాయి ఇక్కడ. ఇంకా లైటింగ్ వేసుకొని అయితే వెళ్దామండి. గుహలో అయితే వెలుతురు తక్కువగా ఉంది, లైటింగ్ కంపల్సరీగా ఉండాలి ఇక్కడ గుహలోకి వెళ్తే. చూస్తున్నారు కదా అక్కమ్మ గారు. ఓకే అండి,
పోదాం రండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ కనపడుతుంది చూడండి, టార్చ్ వేస్తున్నాను. మరియు ఈ గుహలో వెళ్తే దాదాపు అంటే టూ హండ్రెడ్ మీటర్స్ లోపలికి వెళ్తే వెళ్ళామనుకోండి చాలా చీకటిగా ఉంటుంది. బొద్దింకలు, టెంకాయ చిప్పలు మరియు గబ్బిలాలు, లోపలైతే చాలా వరకు పాములే ఉంటాయో ఏమో మరి తెలీదు. లోపలికైతే వెళ్ళిపోదాం.
లోపల మొత్తం అంతా ఈ గృహ అంతా అయితే చూద్దాము రండి.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ లోపలైతే వెళ్తున్నాము గుహలోకి. మళ్ళీ వస్తాము. మీ ఆశీస్సులు అయితే చాలా వరకు మాకు మీ ఆశీర్వాదాలు అయితే కామెంట్ రూపంలో తెలియజేయండి.
బొద్దింకలు చూడు మోహన, నువ్వు వీడియో ఆన్లో ఆన్లో పెట్టుకో.
ఓకే అండి, ఇక్కడ ఎంట్రీ ఎంట్రీలోనే స్టార్టింగ్ లోనే చూడండి బొద్దింకలు స్వాగతం పలుకుతున్నాయి.
బొద్దింకలు చూడు,
ఓకేనండి, చూస్తున్నారు కదా బొద్దింకలు చాలా వరకు ఉన్నాయి ఈ గుహలో. చాలా సేఫ్టీగా వెళ్ళాలి. హిట్టు తెచ్చింటే సరిపో, మేము అట్లే వచ్చేసినాము.
బ్యాట్ బ్యాట్ తెచ్చాల్సింది.
ఓకేనండి,
నువ్వు బాగున్నా ముందు బాగా చేస్తాను.
రండి. బాబ్బా కుప్పలు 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 కుప్పలు
తగిలినా అడిగినది అన్నకి ఏనుగులు ఉన్నట్లున్నాయి కదన్నా.
మామూలే. బాబ్బా
ఇట్లా పోతా ఇట్లా పోతా అన్నా.
ఎట్లా పోతావో రా. ఓం నమ శివాయ. ఈ లైట్ ఆఫ్ అయిపోయి
పట్టుకో అట్లే, పట్టు.
బట్
ఇదే బాగా
లైట్ పర్లేదు.
దీన్ని కలిపి
చూడండి ఎలా ఉందో లోపల అయితే చీకటి చీకటి, కుప్పలు కుప్పలు బొద్దింకలు అయితే ఉన్నాయి.
జనాలు వచ్చారంటే ఇక్కడ ఒక వారం సరిపడా ఫుడ్ ఉంటుందండి. ఇక్కడ
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అయితే వెళ్తున్నాం కదా, ఇక్కడ చాలా చీకటిగా ఉంది. లోపలైతే ఏమేమి ఉన్నాయి మరి అద్భుతాలు అయితే లోపల శివలింగం అయితే ఉందంటండి. ఆ శివలింగ ఆకారంలో నుంచి వాటర్ అయితే పడుతూ ఉంటాయంట. అది కూడా మీకు చూపించేస్తామండి. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయొద్దండి, చూస్తూ ఉండండి. డిఎస్ఎస్
మా సీనియర్ అన్న రెండు పెడుతున్నాడు.
ఇక్కడంతా వాటర్ అయితే చాలా వరకు ఉంటుందంట. ఇక్కడ చూస్తున్నారు కదా. లైట్ బ్రదర్, బ్రదర్ లైట్ ఇండి మాకు,
మొత్తానికి ఈ గుహలో అయితే చాలా అంటే చాలా అంటే టెంకాయ చిప్పలు కోతులు అయితే వచ్చి పోతూ ఉంటాయి కదా,
అయితే దండిగా ఉన్నాయి
ఒక లైట్ ఇండి నాకు.
అందుకు ఇక్కడైతే చాలా అంటే చాలా అందుకు ఇక్కడ
అది అది
ఇదే
చూడండి, ఇక్కడైతే చాలా వరకు ఫుల్ ఇక్కడ చూస్తున్నారు కదా.
కాకపోతే మీరు చూసుకున్నట్టయితే ఆక్సిజన్ లోపలికి
పైన చూడండి
కాదు, నీకు కాదు, నాకే ఉండాలి.
పోయే కొద్దీ తక్కువగా
ఎలా ఉందో.
నాకు ఉండాల.
వీలైనంత వరకు టెన్షన్ పడే వాళ్ళు మాత్రం అస్సలు రాదు.
నేను పెట్టాను, నేను కెమెరా
లోపలికి పోతే ఆక్సిజన్ కూడా తక్కువగా ఉంటుంది. చాలా జాగ్రత్తగా వెళ్ళాలి.
చూస్తున్నారు కదా,
ఓకేనండి.
అన్నా, అదేనా నాకు ఇది తీసుకో, ఇది తీసుకో.
స్నానం చేయబోయా,
ఎట్ట పడేది?
అది పట్టుకోవాలి. అది
గట్టి.
ఇట్లా పట్టుకో బ్యాగ్.
ఇక్కడైతే కొబ్బరి చిప్పలు చాలా వరకు ఉన్నాయి, చూస్తున్నారు కదా. చూడండి, కొబ్బరి చిప్పలన్నీ చాలా ఉన్నాయి.
దాదాపు ఎంత ఎంత లోపు
ఈ దారిలో చూడండి కనపడుతుంది కదా.
వచ్చేసి కొంచెం దూరం రాగానే మనకు ప్రతి ఒక్క చోటకి ఇట్లా ఒక పెద్దగా ఇక్కడ మనకు ఒక టెంపుల్ లాగా కనిపిస్తుంది అనమాట. ఇక్కడ ప్లేస్ ఎక్కువ ఉంటుంది.
చూడండి, బొద్దింకలు భయంకరంగా ఉన్నాయి.
ఎందుకంటే ఇక్కడ ఇట్లా ప్లేస్ లో మనుషులు తపస్సు చేసేవాళ్ళని చెప్పినా కదా, ఇక్కడ తపస్సు చేసుకునే వాళ్ళు అనమాట వాళ్ళు. అది ఈ ప్లేస్. మనకి ఇక్కడ దారి లేదు కదా, ఇట్లా దారి ఉన్నది చూసినారా, ఇవన్నీ ఇట్లా పోవాలి మనం. ఇప్పుడు ఈ రూట్ పోవాలా, ఈ రూట్ పోతే మనము
ఇక్కడ చూస్తున్నారు కదండి,
దొంగగా భయపడదు.
మనం ఇక్కడి నుంచి వచ్చాము. అదో దారి, ఈ దారి నుంచి వచ్చాము. మరియు ఈ ప్లేస్లో చూడండి ఎలా ఉందో,
అక్కడ ఒక శివలింగం ఉంటుంది.
అదో చూడండి, ఇదంతా ఒక గుహ మాదిరి. ఇక్కడ మునులు అయితే తపస్సు చేసుకునేవారట ఇక్కడ కూర్చొని. కనబడుతుంది కదా ఈ ప్లేసు. ఎంతో మంది మునులు ఋషులు ఇక్కడ తపస్సు చేసేవారట. చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక గుహ ఉంది చిన్నగా, అదో చూడండి. అంతేనండి, ఇలా వెళ్ళాలి మనం,
చూడండి, ఇప్పుడు చూసినారు కదా,
ఇలా వెళ్ళాలి మనము.
చూడండి, చూస్తున్నారు కదా.
ఇదో చూడండి, ఇలా వెళ్తున్నాను.
రా బాబు.
ఓం నమ శివాయ.
ఈడే నాకు తెలిసి.
ఇప్పుడు కెమెరా ఆన్లో ఉందా?
చూడండి ఫ్రెండ్స్,
సరే, నాకు
ఇక్కడ ఎంట్రీ అయితే ఇలా ఉంటుంది. అదో చూడండి ఎంట్రీ,
ఇక్కడ వచ్చేసి
ఎంట్రీ అయితే ఇలా ఉంటుందండి caves లో, గుహలో. చాలా అద్భుతంగా ఉంది ఎంట్రీ.
స్వామి టెంకాయ కొడతాడు కదా, అది చూపించింది.
ఇక్కడ వచ్చి
రాను, నేను వచ్చినప్పుడు రాను, మళ్ళీ చూస్తాను.
ఇదో చూడండి,
ఇదేనా నాకు కూడా
ఇదొక సొరంగం. ఇది ఇక్కడ సొరంగ మార్గం ఇది.
నాకు కూడా కాదు, శివలింగం.
ఇదే కదా
ఇక్కడి నుంచి వెళ్తే,
బామ్మ ఉంటుంది ఇదే.
ఇక్కడి నుంచి ఈ దారిలో వెళ్తే తిరుపతి వరకు,
ఇది కదా
ఈ దారిలో వెళ్తే తిరుపతి వరకు దారి ఉందని చెబుతున్నారు.
ఖచ్చితంగా పోతాం.
అది ఇదే దావండి.
నాకు విషయం చెప్పు.
ఇప్పుడైతే ఇలా వెళ్తే ఎక్కడికి పోతామో కూడా తెలీదు. ఇప్పుడు ఎవరు కూడా వెళ్ళి వచ్చిన వారైతే లేరు. మీకు చూపించడానికైతే ఈ దారి చూపిస్తున్నాం. చూడండి ఈ గుహలో
ఇది కూడా ఒక పెద్ద మండపం లాగా ఉందన్నమాట ఇక్కడ కూడాను. చూడండి ఒకసారి.
చూడండి ఎలా ఉంది ఇక్కడ ప్లేస్. ఇదంతా ఒక మండపం చూడండి. చూడండి బొద్దింకలు ఎన్ని ఉన్నాయో పైన.
అన్నా ఫోన్ వాయిస్లు పీక్కుంటాయి అన్న.
ఒకరి తర్వాత ఒకరు మాట్లాడండి అన్న.
వాయిస్లు పీక్కుంటే మళ్ళీ.
చూస్తున్నారు కదా, ఇదే ఎంట్రీ అండి ఇది.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలాగే వెళ్తే ఒక పెద్ద శివలింగం అయితే ఉంది. ఆ శివలింగం చుట్టూ ఒక నాగపడగ అయితే ఉందండి, అది కూడా చూసేయండి.
ఓకే అండి, ఇంకా మీకు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కటి చూపిస్తానండి.
ఈ వీడియోని ఎక్కడ.
శివలింగ ఆకారంలో ఉన్నటువంటి ఈ గుహలో చిన్న చిన్న గుహలు అయితే ఉన్నాయి, చూస్తున్నారు కదా, చిన్న చిన్న గుహలు అయితే ఉన్నాయి. మరియు ఇక్కడ ఒక చిన్న శివలింగం అయితే ఉంది, మరియు ఇంకొక శివలింగం అయితే ఉంది. రెండు చూపించేస్తాను, రండి వెళ్దాం.
ఇప్పుడు ఇప్పుడు నువ్వు అట్లే పెట్టుకోవద్దు, కెమెరా మార్చు, అది స్టాప్ చేసి ప్లే చేసేసి కెమెరా మార్చు.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే లోపలికైతే వచ్చేసాను. ఇక్కడ ఏమేమి ఎట్లుందో చూడండి ఒకసారి చూడండి. చాలా చీకటిగా ఉంది. మరియు ఇక్కడ చూపించాను కదండి, ఈ దారిలో వెళ్తే తిరుపతి వరకు వెళ్తారని నమ్మకం అయితే ఉందంటండి.
దాంట్లో కాదు, నువ్వు శివలింగం చూపు.
చాలా మంది వెళ్ళి వచ్చారని చెబుతున్నారు.
ఇంత చెమట పోతుంది ఇక్కడ వాటర్
చూడండి, ఇక్కడ కూడా ఒక ఆకారం అయితే ఉంది, శివలింగ ఆకారమే. చూస్తున్నారు కదా,
రాయి నుంచి వస్తుంది వాటర్.
శివలింగ ఆకారంలో ఉన్నటువంటి చూడండి
లేకుంటే ఎలా
నాగపడగ మాదిరి ఉంది చూడండి.
నాగపడక
ఇది ఒక నాగ పడగ మాదిరి ఉంది చూడండి. మరియు శివలింగం రూపంలో ఉన్నటువంటి ఈ దృశ్యాన్ని అయితే చూడండి.
ఒకటి శివలింగం
పైన చూడండి ఒకసారి ఎలా ఉందో చూస్తున్నారు కదండి. మరియు ఇక్కడ లోపల వరకు గవి అయితే ఉందండి.
ప్లేసెస్
ఇక్కడ చూడండి వాటర్, ఇంత లోపల కూడా వాటర్ వచ్చాయి చూడండి. ఎక్కడి నుంచి వస్తున్నాయి మరి ఇంత చూడండి ఊట ఇక్కడ పై నుంచి కూడా కారుతున్నాయేమో చూస్తున్నారు కదా నీరు. అదే చూడండి నీరు తేమ అయితే ఉంది. చూడండి ఎలా ఉందో వాటరు.
కళ్ళకి
ఆపేయండి, కొంచెం ఆపేయండి.
గబ్బులా తిరుగుతుంటే ఆలోచన ఉంటాయని
చూడండి వాటర్ అయితే చాలా వరకు ఉన్నాయి ఇక్కడ.
మళ్ళీ లోపల చాలా ఉంది.
ఈ గవిలో ఇలా ఉండడం విశేషము. మరి ఇక్కడ ఒక సొరంగ మార్గం ఉంది చూడండి. ఇక్కడ ఒక సొరంగ మార్గం అయితే ఉంది చూడండి. ఇక్కడ ఎంతో మంది మునులు ఋషులు తపస్సు చేశారట.
ఎంతో మంది ఇక్కడ తపస్సు చేశారట. చూస్తున్నారు కదా, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ ఎన్ని రంధ్రాలు అయితే ఉన్నాయో గుహలు, చిన్న చిన్నవి పెద్దవి ఎలా ఉందో చూడండి. చాలా అరుదుగా కనిపిస్తాయి ఇలాంటివి మనం వెళితే ఈ గుహల్లో. లోయ ప్రాంతం అంతా ఇది చూడండి, హెచ్చు తగ్గులుగా ఉంది, డౌన్ అప్పుగా ఉంది.
నారాయణ రెడ్డి శివలింగము
ప్రస్తుతానికి ప్రతి ఒక్కరు చాలా అంటే చాలా ఇబ్బందిగా వెళ్ళాలి.
చూస్తున్నారు కదండి, ఇక్కడ ఒక శివలింగం అయితే ఉంది. సహజ సిద్ధంగా ఏర్పడిన ఈ గుహలో శివలింగం అండి. చూస్తున్నారు కదా, చాలా అద్భుతంగా ఉంది. ఎలా ఉందో కామెంట్ చేయండి.
చెప్పాలి ఎంత కష్టంగా ఉంది.
చూడండి ఎంత కష్టపడి వీడియో తీస్తున్నామో. ఈ గుహలో అయితే చెమట అయితే కారిపోతా ఉంది. చీకటి, గాలి ఆడదు. మీకోసరం
శివలింగ ఆకారం కూడా ఉంది కింద.
వీడియో అయితే తీసి తీసి చూపిస్తున్నాను.
శివలింగ ఆకారం
చూస్తున్నారు కదా,
ఎలా ఉంటుందో ఆకారం
మహా అద్భుతం అండి. లైట్ వేసుకుంటాం, వేసుకోకూడదు ఫ్లాష్ దాంట్లో రాలేదా? చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ నాగ పడగ ఆకారంలో ఉన్నటువంటి ఈ ఆకారం అయితే చూడండి ఎలా ఉందో. నాగసర్పం ఆకారంలో ఉంది చూడండి. ఇది చాలా వండర్ఫుల్గా ఉంది ఇక్కడ, మహా అద్భుతము. చూడండి ఇక్కడ కన్నులు, ఇక్కడ చూస్తున్నారు కదా కన్నులు, ఈ ముక్కు, నోరు సూపర్ గా ఉంది ఈ గుహలు అయితే లొకేషన్ లో. ఇక్కడ చూస్తున్నారు కదా శివుని.